శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా హారిజాంటల్స్ అనే అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, వేరొకసారి విశాఖలో తాతగారి సన్నిధిలో ఉండగా ఆ రోజు పూర్ణిమ అయినది. అదియు వైశాఖ పూర్ణిమ అని గుర్తు. ప్రేయర్లో ఎల్లరము పాల్గొనుచుంటిమి. వైశాఖ పూర్ణిమ చంద్రుని వెన్నెలలు మా వెన్నెముకలయందు హృదయములయందు జాలువారుచుండినవి. వెన్నెల చల్లగా పండినది. ఏవో లోకములలో మేమున్నాము. ఇదంతయు తాతగారి సాన్నిధ్య మాధుర్య మహిమ. దీనిని రుచి చూచిన వానికి ఐహిక భోగములందు ఆసక్తి కలుగనే కలుగదు. ప్రేయరు మొదలుపెట్టిన నలభై ఐదు నిమిషముల తర్వాత నా ప్రక్కన కూర్చుండిన ఒక సాధకుడు నన్ను గీరుచు సన్న స్వనముతో నాతో ఇట్లు రెట్టించి పలుకుచుండెను. ఈరోజు వైశాఖ పూర్ణిమ. ఇక్కడకు దగ్గరలోనే సముద్రమున్నది. పూర్ణిమ రోజున సముద్రపు ఒడ్డున కూర్చుండి ధ్యానము చేసినచో చాలా బాగుండును. పరమగురువుల అంటే మాస్టర్స్ యొక్క సన్నిధిలో వారి కృప కురియును. కావున నా వెంట రండి అని ఆ సాధకుడు గిల్లుతూ చెప్తూ ఉన్నట్టండి పున్నయ్యశాస్త్రి గారికి. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, నేను రానని సైగ చేసి తిని. అతడు చెప్పినది వాస్తవమే, కానీ ఇచ్చట తాతగారి ద్వారమున వెలువడుచూ కురియుచున్న మాస్టర్ సివివి గారి కృపా వర్షములో తడియుచున్నాము కదా. పైగా వారి ప్రేమ ఒక సాగరము. మేము ఆనంద సాగరములో మునిగి ఉన్నాము. సాగర తీరము కన్నా యోగుల సన్నిధి ఎక్కువ తేజోవంతము అని నేను నమ్మి తిని. మహాత్ములు జంగమ తీర్థములు కదా. వారి మాటలు మంత్రములు, వారు మెట్టిన ఎడ ప్రయాగ. ఈ సందర్భమున అనంతకృష్ణ గారు కూడా ఉండిరి. తాతగారి వేరొక యోగ విభూతిని ముచ్చటించెదను. ఇంకో యోగ విభూతి గురించి చెప్తూ ఉన్నారండి.
ఒకసారి ఒక తల్లి గురజాలలో ఉన్న నా వద్దకు వచ్చి తన ఆవేదనను వెల్లడించినది. మరునాడు రాత్రి తన కుమారునకు కొందరు రౌడీలు తమ చెల్లెలినిచ్చి వివాహము చేయ నిశ్చయించిరట. ఆ పిల్లలిద్దరూ ఒకరినొకరు ఇష్టపడిరట. కానీ పిల్ల కుటుంబము రౌడీలదట. ఆమె సోదరులు తమను బెదిరించిరట. మరునాడు జరగబోవు వివాహమును ఆప ప్రయత్నించినచో తనను తన భర్తను చంపెదమని. నేను గుంటూరులో మా చెల్లెలి గారి నివాసమున ఉన్న తాతగారిని ఆశ్రయించమని ఆమెకు సూచించి తిని. ఆమె వెంటనే గుంటూరు తిరిగి వెళ్ళి తాతగారికి తన గోడు నివేదించి వారిని ఆశ్రయించినది. వారన్నది ఒకే మాట. తాతగారు ఒకే మాట చెప్పారటండి, నీకెందుకమ్మా ఊరకుండు, అంతా మాస్టర్ గారు శాస్త్రి గారు చూచుకుంటారు అంతే. మరునాడు ఈ రౌడీలు వీరి జోలికి ఏమాత్రమూ రాలేదు. తమ పిల్లను వేరొకనికి ఇచ్చి అదే సమయమునకు పెళ్లి చేసిరి. ఈమె కుమారునకు తర్వాతి కాలమున వేరొక స్త్రీతో పెళ్లి అయినది అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము చరమోపదేశములు అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.